శివయ్య పాపయ్య గురించి, పిసినారి పాపయ్య పాఠం గురించి సొంత మాటల్లో చెప్పు.
నా పేరు Anusri. I am study fifth class. My mother name is Nagaveni. My father name is Anjaneya. My class teacher name is Swathi teacher. My village name is Medikonda. అనగనగా ఒక ఊరిలో పిసినారి పాపయ్య ఉండేవాడు. ఒకరోజు పిల్లలందరూ చెట్టు నీడ కింద ఆడుకుంటూ మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు పాట పాడుకుంటూ ఉన్నారు. అంత కొద్దిసేపు ఉన్న తర్వాత పిసినారి పాపయ్య బయటకు వచ్చాడు. ఎవడ్రా అది, నా చెట్టు నీడలో ఆడుకుంటున్నారు అని అన్నాడు. పిల్లలందరూ కాలికి బుద్ధి చెప్పారు, ఉరికినారు. అంతలో కొంచెంసేపు ఇంట్లో పోయినాడు. బాటసారి వచ్చి శివయ్య చెట్టు నీడలో పడుకున్నాడు. కొద్దిసేపు తర్వాత పిసినారి పాపయ్య బయటకు వచ్చాడు. ఎవడ్రా అది, నా చెట్టు, పరాయి వాళ్ళ చెట్టు నీడలో కునుకు తీస్తున్నావు? అయ్యా క్షమించు. లే లే, అయ్యా క్షమించు. ఏమన్నారు ఇంకోసారి చెప్పు. ఏమన్నావురా? మళ్ళీ చెప్పాలా? చెవికెక్కలేదా? పరాయి వాళ్ళ చెట్టు నీడలో కునుకు తీస్తున్నావు. ఈ చెట్టు నాది, మా తాత నాటినాడు. ఈ చెట్టు ఊరి వాళ్ళందరిది కదా, ఏమి ఇట్లా మాట్లాడుతున్నావు? ఈ చెట్టు నాదే, ఎవరిది కాదు. మా తాత నాటినాడు, నాకే సొంతం ఈ చెట్టు. అంతే, ఈ చెట్టు నాకు అమ్ముతావా? ఎంత? ఈ చెట్టు నీడ నాకు అమ్ముతావా? వీడేం తిక్క మనిషి అన్నాడు. ఆ సరే అమ్ముతాం, ఎంత కొనుక్కుంటావు అడుగు. మీరే చెప్పండి అయ్యా, మీరే చెప్పండి. 1000 రూపాయలు ఇస్తాం. అమ్మో అంతనా? నాకే ఊరు వాళ్ళందరూ కొనుక్కుంటారు. సరే పట్టు 1000 రూపాయలు అని ఇచ్చినాడు. ఆ నీడ కొద్దిసేపు పడుకున్నాడు. కొద్దిసేపు తర్వాత దిశ మారింది. ఆ వాకిలి కాడ వచ్చి పడుకున్నాడు. శివయ్య లోపల నుంచి బయటకు వచ్చినాడు. కోపం గుసగుసలాడుతూ బయటకు వచ్చాడు. ఎవట్రా, నా ఇంటి కాడికే వస్తావా? నడు నడు, ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు నా ఇంటి కాడికి రావద్దని?
నా నీడ ఇది నా మీద పడింది, నేను అక్కడున్నా. అదేనా అనుకుంటే గీనట్టు గీరుకుంటూ ఇంట్లోకి వెళ్ళినాడు. కొద్దిసేపు తర్వాత దిశ తోట వరకు మారింది. ఆ తోటలో ఉన్న టమాటాలన్నీ తెంపబోయాడు.
టీచర్ గారు ఒక చిన్న
చెప్పు.
తోట కాడికి వచ్చింది. ఆ తోటలో టమాటాలన్నీ తెంపబోయాడు. పిసినారి పాపయ్య నిప్పులు తగ్గుతూ పరిగెత్తుతూ, ఎవట్రా నా టమాటాలు తెంపుతున్నావు అని అన్నాడు. ఆ చెట్టు నీడ టమాటాల మీద పడింది, ఈ స్థలం నాదే, అందుకోసం టమాటాలు తెంపుతున్నా అని అన్నాడు. పిసినారి పాపయ్య ఏడుస్తూ ఊరి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఊరి వాళ్ళకంతా చెప్పాడు. ఊరి వాళ్ళందరూ ఎక్కిరించారు, ఇవేమికి ఇవి అని. నీ దగ్గర కూడా చెట్టు మీద అంటే నాకు అమ్ముతావా, కొనుక్కుంటా అని అన్నారు ఊరి వాళ్ళు. అని మళ్ళీ ఏడ్చుకో బాగా అయిందని మళ్ళీ ఊరి పెద్ద కాడికి వెళ్ళాడు. ఆ ఊరి పెద్ద, ఏ శివయ్య, ఏమైంది ఏమైంది అని అన్నాడు పాపయ్య. అంటే కొత్తగా వచ్చాడు శివయ్య, నావన్నీ తీసుకుంటున్నారు, ఏమైతే ఏం చేస్తాను. శివయ్యని పంపించడానికి పంపించాడు. శివయ్య వచ్చాడు. అంతా చెప్పాడు శివయ్య. శివయ్య చెప్పింది కరెక్టేగా, అందుకోసం శివయ్యనే అని చెప్పాడు ఊరి పెద్ద. తప్పు అనుకొని పిసినారి పాప తప్పయింది అని ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు నుంచి మంచిగా మారాడు శివయ్య. అప్పుడు శివయ్య పాపయ్యతో, నీలో మార్పు కోసమే ఇలా చేశాను. నీ చెట్టు నీడని కొనుక్కొని నీ మార్పు నీ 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 డబ్బులు నీకే పట్టు అని ఇచ్చాడు పిసినారి పాపయ్య. ఆ రోజు నుంచి మంచిగా మారాడు. పిల్లలు చెట్టు నీడకొస్తే ఆడుకుంటూ ఆడుకునేవాడు. ఒకరు పెద్దవాళ్ళు వస్తే నీళ్ళు ఇచ్చేవాడు, అన్నం పెట్టేవాడు, పిల్లికి కూడా బిచ్చ పెట్టేవాడు పిసినారి పాపయ్య. పాపయ్య మంచివాడు.